మమ మహ్యమావహ దీపనం చ దిశో దిశా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరావహ భక్త్యాదయం ప్రేచ్ఛామి దేవాయ పరమాత్మనే దివ్యే జ్యోతి నమోస్తుతే. ఓం గర్దమేన ప్రజా భూతామయ సంభవ గర్దమా ఆచయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపస్రయంతు సిద్ధాని క్రీతవసమే గృహే నిజదేవీం మాతరం శయో వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో.
దయచేసి విచ్చేసిన రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులందరూ కూడా.
ఆనాడు రెండు వేల పదమూడు ఫిబ్రవరి నెల చివరిలో దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేసిన లగాయత్తు ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని అన్ని నియోజకవర్గ ప్రజలు, అనేక వేలాది మంది కుటుంబ సభ్యులు, లక్షలాది మంది అభిమానులు పార్లమెంటు సభ్యుడిగా గెలిచిన గెలిచింది లగాయతు. పార్లమెంటు సభ్యుడిగా ఉన్న ఐదు సంవత్సరాలు ఎలా అయితే కంటికి రెప్పలా నన్ను కాపాడుకున్నారో, తదుపరి రాజకీయ పరిణామాల్లో ఏ పదవి నాకు లేకపోయినా మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎంపీగా దిగిపోయి ఐదు సంవత్సరాలు కంటికి రెప్పలా అనేక అవమానాలు, అవహేళనలు, బా
కొత్తగూడెం రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్తీక మాస వన సమారాధన మహోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మనందరి ప్రియతమ నాయకులు, అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు అభిమానించే మంచి మనసున్న మన సీనన్న, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖ మంత్రివర్యులు మన ప్రియతమ నాయకులు శ్రీ ponguleti శ్రీనివాసరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధ్యక్షత వహిస్తున్నటువంటి రెడ్డి సంఘం అధ్యక్షులు జమలారెడ్డి గారికి, రెడ్డి సంఘం కుటుంబ పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రెడ్డి సంఘం అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములందరికీ ముందుగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం.
ఈ పేరుతోని ప్రతి సంవత్సరానికి ఒకసారి మన మహోత్సవం పేరుతో ఇచ్చేసి అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా పరిచయాలు చేసుకొని ఉల్లాసంగా సరదాగా గడుపుకునే రోజు సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అటువంటి ఆనందకరమైనటువంటి ఈ రోజులో ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కుటుంబం, రెడ్డి సంఘం కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరపున, పినపాక నియోజకవర్గం తరపున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.